మహాశివరాత్రి రోజు మీరు అనుకోకుండా కూడా మీ ఇంట్లో ఈ 3 వస్తువులు చేసి తిన్నారంటే మీరు మీ సొంత చేతులతోనే మీ జీవితాన్ని నాశనం చేసుకున్నట్టే. అవును సామి, శివపురాణం ప్రకారం ఈ 3 వస్తువులు ఆ రాత్రి మీ వంటగదిలో ఉండకూడదు. లేకపోతే మహాదేవుడి అనుగ్రహం కాదు, వారి కోపం మీపై పడుతుంది. ఈరోజు నేను మీకు చెప్తాను, ఈ సాధారణంగా కనిపించే కూరగాయలు మీ సంతోషంగా ఆడుకుంటున్న కుటుంబాన్ని రోడ్డుపైకి తీసుకువచ్చి నిలబెట్టగలవు. అందుకే ఈ వీడియోను మొదటి నుంచి చివరి వరకు జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే ఇక్కడ మాట్లాడేది మీ ఇంటి సుఖశాంతి గురించి. స్నేహితులారా, 15 ఫిబ్రవరి 2026 తేదీని మీ క్యాలెండర్లో ఇప్పుడే ఎరుపు రంగుతో గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇది సాధారణ మహాశివరాత్రి కాదు. శాస్త్రాల లెక్కలు, గ్రహనక్షత్రాల అరుదైన సమ్మేళనం సుమారు 700 సంవత్సరాల తర్వాత ఏర్పడుతోంది. కాని ఆగండి, మీరు ఆలయానికి వెళ్లి నీళ్లు పోసి వచ్చేస్తే సరిపోతుందని అనుకుంటున్నారా? అది చాలా పెద్ద తప్పుడు భ్రమ. శివపురాణంలోని రుద్ర సంగీతలో స్పష్టంగా రాసియుంది, మహాశివరాత్రి రోజు మీ ఇంటి వంటగదిలో ఈ 3 కూరగాయలు అనుకోకుండా కూడా చేయబడితే లేదా కోయబడితే మహాదేవుడి మూడో కన్ను తెరుచుకోదు, మీ ఇంటి నాశనం మొదలవుతుంది. అవును, మీరు సరిగ్గా విన్నారు. దారిద్ర్యం మీ ఇంటి తలుపు తట్టి వచ్చేస్తుంది. మీరు అర్థం చేసుకోకముందే డబ్బు ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడికి పోతుందో తెలియకుండా పోతుంది. ఈరోజు వీడియోలో నేను మీకు ఆ 3 శాపగ్రస్త కూరగాయల గురించి చెప్తాను. ఇవి ఈ మహాశివరాత్రికి విషంలాంటివి. మరి ఆ మూడో కూరగాయంటే మీరు ఆశ్చర్యపోతారు. అది ప్రతి భారతీయ ఇంట్లో రోజూ చేసేదే. అదే మీ అతిపెద్ద తప్పుగా మారవచ్చు. మరి మీరు సిద్ధంగా ఉన్నారా ఆ సత్యాన్ని తెలుసుకోవడానికి? అది మిమ్మల్ని మీ కుటుంబాన్ని వచ్చే పెద్ద సంకటాల నుంచి రక్షించగలదు. ఈ వీడియోను ఒక్క క్షణం కూడా వదిలేసి పోకండి. ఎందుకంటే ఇక్కడ మాట్లాడేది కేవలం ఉపవాసం గురించి కాదు, మీ ఇంటి సుఖశాంతి, సమృద్ధి గురించి. ముందుగా ఈ 15 ఫిబ్రవరి 2026 ఎందుకంత ప్రత్యేకమో అర్థం చేసుకుందాం.
జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఈసారి మహాశివరాత్రికి మకర రాశిలో ఒక త్రిగ్రహ యోగం ఏర్పడుతోంది. అది నేరుగా భగవాన్ శివుడి రౌద్ర రూపంతో సంబంధం కలిగి ఉంది. ఇలాంటి యోగం ఏర్పడినప్పుడల్లా భూమిపై నెగటివ్, పాజిటివ్ రెండు శక్తులు తమ ఉచ్చస్థితిలో ఉంటాయి. అలాంటి సమయంలో మనం తినేది నేరుగా మన మనసు, భాగ్యం మీద ప్రభావం చూపుతుంది. భోజనం కేవలం కడుపు నింపేది కాదు, అది శక్తిమూలం. ఎలాంటి అన్నం తింటామో అలాంటి మనసవుతుంది అనే మాట మీరు వినే ఉంటారు. కాని మహాశివరాత్రి రోజు ఈ మాట ఒక నియమంగా మారుతుంది. ఇప్పుడు మీరనుకుంటున్నారేమో, కూరగాయలు ప్రకృతి ఇచ్చినవి కదా, అవి అశుభమెలా అవుతాయి అని. అయితే మీకు చెప్తాను, ఆయుర్వేదం, గరుడపురాణం ప్రకారం కొన్ని కూరగాయలు తామసిక గుణాలతో నిండి ఉంటాయి. శివుడు వైరాగ్యవంతుడు, వారికి సాత్వికత అంటే ఇష్టం. ఆ రోజు వాతావరణంలో శివతత్వం ప్రధానంగా ఉంటుంది. మీరు ఆ రోజు తామసిక భోజనం చేస్తే మీరు ఆ దివ్యశక్తి ప్రవాహాన్ని మీ ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటారు. ఇది అగ్నిలో నెయ్యి పోయాల్సిన చోట నీళ్లు పోసినట్టు.
మరి ముందుగా మొదటి కూరగాయ గురించి మాట్లాడుకుందాం. దాన్ని చూసి మీరు విశ్వాసం చేయకపోవచ్చు, కానీ శాస్త్రాల్లో దాన్ని మహాశివరాత్రి రోజు ఇంట్లోకి తీసుకురావడం కూడా నిషిద్ధమని చెప్పారు. అది వంగ. అవును, ఆశ్చర్యపోకండి. వంగ గురించి మన ధర్మగ్రంథాల్లో చాలా కఠిన నియమాలున్నాయి. కార్తీక మాసంలో ప్రత్యేక తిథుల్లో వంగ తినడం మానాలి. కాని మహాశివరాత్రికి దాన్ని తాకడం కూడా పాపమని చెప్పారు. మీకు తెలుసా ఎందుకు? దీని వెనుక విజ్ఞానిక, ఆధ్యాత్మిక కారణాలు రెండూ ఉన్నాయి. ఆధ్యాత్మిక కారణమేంటంటే వంగను అశుద్ధమని భావిస్తారు. పాత నమ్మకాల ప్రకారం దీనిలో విత్తనాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అది మనసులో చంచలత్వం, కామాన్ని పెంచుతుంది. శివరాత్రి రాత్రి సంయమం, సాధన రాత్రి. మన మనస్సును స్థిరంగా ఉంచాలి, శివతత్వంతో అనుసంధానం కావాలి. మీరు ఆ రోజు వంగ కూర చేస్తే లేదా దాన్ని గుత్తి చేస్తే మీ ఇంటి సభ్యుల మనసులో కోపం, ఆవేశం పెరుగుతాయి. చిన్న చిన్న విషయాలకు కొట్లాటలు జరుగుతాయి. కలహాలు ఉన్న చోట లక్ష్మీదేవి రూడిపోతుంది. విజ్ఞానిక దృక్కోణంలో చూస్తే ఈ కాలంలో వంగలో పురుగులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శివరాత్రికి మనం తినేది శుద్ధం, పవిత్రంగా ఉండాలి. అనుకోకుండా అశుద్ధ భోజనం చేస్తే మీ మొత్తం ఉపవాసం, పూజలు భంగమవుతాయి. అందుకే గట్టిగా గుర్తుంచుకోండి, 15 ఫిబ్రవరి రోజు బజారుకు కూరలు తెచ్చేటప్పుడు వంగవైపు చూడకూడదు.
ఇప్పుడు ముందుకు వెళ్దాం. రెండో కూరగాయ గురించి మాట్లాడుకుందాం. అది వంగ కంటే మరింత ప్రమాదకరమని భావిస్తారు. ఇది నేరుగా శని, రాహువులతో సంబంధం కలిగి ఉంది. శివుడి పూజలో వీటి ప్రభావం నెగిటివ్గా మారవచ్చు. అది ముల్లంగి. మీకు ఆశ్చర్యంగా అనిపించేమో. మీరంటారు, ముల్లంగంటే సలాడు కదా, ఆరోగ్యానికి మంచిది. కానీ ఆగండి, మనమిక్కడ ఆరోగ్యం గురించి మాట్లాడటం లేదు, శక్తి, తరంగాల గురించి మాట్లాడుతున్నాం. ముల్లంగిని తీక్ష్ణమైన వాసన కలిగిన కూరగాయగా భావిస్తారు. శాస్త్రాల్లో చెప్పారు, ఏ భోజనంలో తీవ్ర వాసన ఉంటుందో అది రాక్షస భోజన వర్గంలోకి వస్తుంది. మహాశివరాత్రి రాత్రిని కాలరాత్రి అని కూడా అంటారు. ఆ రాత్రి నెగటివ్ శక్తులు కూడా సక్రియమవుతాయి. మీరు ఇంట్లో ముల్లంగి కోయడం లేదా చెయ్యడం చేస్తే దాని వాసనతో ఇంటి వాతావరణం భారమవుతుంది. ఆ వాసన సానుకూల శక్తిని కోసివేస్తుంది. శివపురాణం ప్రకారం మహాదేవుడికి శీతలత్వం ఇచ్చే వస్తువులు అర్పించాలి. పాలు, పెరుగు, చందనం లాంటివి. ముల్లంగి తాసీరు, వాసన రెండూ ఉగ్రమైనవి. మీరు ఆ రోజు ముల్లంగి రొట్టెలు లేదా కూర చేస్తే మీరు మీ ఇంటికి రోగాలను ఆహ్వానిస్తున్నట్టు. ఇలా ముల్లంగి తినడం వల్ల మనిషి బుద్ధి దుర్వినియోగమవుతుందని భావిస్తారు. అతడు తప్పు నిర్ణయాలు తీసుకుని సంవత్సరం మొత్తం పశ్చాత్తాపం చెందాల్సి వస్తుంది. మీరు కోరుకుంటారా మీ చిన్న తప్పు మీ సంవత్సరం మొత్తం కష్టాల మీద నీళ్లు చల్లేస్తుందని? కాదు కదా. ఇప్పుడు మూడో అతి ముఖ్యమైన కూరగాయ గురించి చెప్పే ముందు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. చాలామంది అనుకుంటారు ఉపవాసం చేసేవాళ్లు మాత్రమే ఉల్లి వెల్లుల్లి తినకూడదు అని. కాని శాస్త్రాల్లో రాసుంది, శివరాత్రి రోజు ఇవి ఇంట్లో ఉండడం కూడా అశుభం. ఉల్లి వెల్లుల్లి ఉత్పత్తి కథ సముద్రమంథనంతో ముడిపడి ఉంది. రాహు తల నరికినప్పుడు అతని రక్తచుక్కలు భూమిపై పడి అందునుంచి ఉల్లి వెల్లుల్లి పుట్టాయి.
అందుకే ఇవి రోగాలు తగ్గించే గుణాలు కలిగి ఉన్నా వీటి స్వభావం రాక్షసమైనది. మహాశివరాత్రికి గ్రహాల స్థితి అలా ఉంటుంది, మన శరీరం బ్రహ్మాండ శక్తిని గ్రహించడానికి ఒక రిసీవర్లా పనిచేస్తుంది. ఉల్లి వెల్లుల్లి తామసిక భోజనాలు. ఇవి మన శరీరంలో ఆలస్యం, అజ్ఞానం, కోపం పుట్టిస్తాయి. మీరు ఆ రోజు పప్పు లేదా ఏదైనా కూర చేసి ఉల్లి వెల్లుల్లి తాలింపు వేస్తే మీరు శివుడి అనుగ్రహం నుంచి వంచితులవుతారు. కాని ప్రమాదం ఇక్కడితో ముగియదు. మరొక వస్తువుంది, దాన్ని చాలామంది కూరగాయ అనుకుని చేసేస్తారు. అది మినుముల పప్పు. ఇది పప్పైనా భోజనంలో కూరగాయలాగా లెక్కించబడుతుంది. శివపురాణంలో మినుముల పప్పును ఆవు రక్తంతో సమానంగా భావిస్తారు. ఆ రోజు మినుముల పప్పు చెయ్యడం లేదా తినడం మహాపాపం. మరిప్పుడు ప్రశ్నేంటంటే, మనం ఏమి తినాలి? ఈ కూరగాయలు చెయ్యకూడదంటే ఏమి చేయడం శుభం? దీని సమాధానం మన పురాణాల్లో దాగి ఉంది. 15 ఫిబ్రవరి 2026కి మీరు సొరకాయ కూర చేయవచ్చు. సొరకాయను అతి శుద్ధమైనది, సాత్వికమైనదిగా భావిస్తారు. దాన్ని తినడం వల్ల మనస్సు శాంతంగా ఉంటుంది, శరీరం హాలకంగా ఉండి పూజాపాఠాల్లో మనస్సు లగ్నమవుతుంది. అంతేకాకుండా మీరు పచ్చి అరటికాయ, గుమ్మడి లేదా తురాయి కూర కూడా చేయవచ్చు. ఇవన్నీ సాత్విక వర్గంలోకి వస్తాయి, శివుడికి ప్రియమైనవి. స్నేహితులారా, మరొక మాట జాగ్రత్తగా వినండి. మనం ఈ నియమాలను అంధవిశ్వాసాలనుకుని పక్కన పెట్టేస్తాం. మనమనుకుంటాం, అరే భగవంతుడు భావాలకు ఆకలిగా ఉంటాడు, తినడం తాగడం వల్ల ఏమి ఫరక్పడుతుంది అని. ఇది నిజమే, భగవంతుడు భావాలకు ఆకలిగా ఉంటాడు. కాని ఇది కూడా నిజం, ఎలాంటి అన్నమో అలాంటి మనస్సు. మీ అన్నం శుద్ధం కాకపోతే మీ మనస్సు శుద్ధమెలా అవుతుంది? అశుద్ధ మనస్సుతో చేసిన పూజ ఎప్పుడూ ఫలితమివ్వదు. 15 ఫిబ్రవరి రోజు మీ పాత పాపాలను కడిగేసి కొత్త ప్రారంభం చేసుకోవడానికి ఒక అవకాశం. ఆ రోజు బ్రహ్మాండం తలుపులు తెరుచుకుంటాయి. మీరు కొంచెం సంయమనం పాటిస్తే, మీ నాలుకపై కొంచెం నియంత్రణ ఉంచితే మహాదేవుడు మీ జోలిని సంతోషాలతో నింపేస్తాడు. ఊహించుకోండి, ఆ రాత్రిని మొత్తం ప్రపంచం శివభక్తిలో మునిగిపోయి ఉంటుంది. ఆలయాల్లో గంటలు మోగుతున్నాయి, గాలిలో అగర్బత్తి వాసనలు వ్యాపిస్తున్నాయి, మీ ఇంట్లో కూడా సాత్విక భోజన వాసనలు వచ్చేస్తున్నాయి. మీరు శుద్ధ మనస్సు, శుద్ధ శరీరంతో మహాదేవుడి ముందు చేతులు జోలిస్తే ఆ శక్తి నేరుగా మీలోకి ప్రవేశిస్తుంది. మీకు అనుభూతి కలుగుతుంది, ఏదో శక్తి మిమ్మల్ని రక్షిస్తుందని. కాని ఒక్కసారి ఆలోచించండి, అదే సమయంలో మీ ఇంట్లో ఉల్లి వెల్లుల్లి వాసనలు వచ్చేస్తున్నాయో, వంగ చేస్తున్నారో అంటే ఆ సాత్వికత భంగమవుతుంది. నెగటివ్ శక్తులు ఆ రాత్రి సక్రియమవుతాయి. అవి మీ ఇంటివైపు ఆకర్షితమవుతాయి. అప్పుడు మొదలవుతుంది సమస్యల పరంపర. రోగాలు, డబ్బు అడ్డుపడడం, పిల్లల చదువులో మనస్సు లగ్నం కాకపోవడం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇవన్నీ ఆ నెగటివ్ శక్తి ఫలితాలే. అందుకే నేను మీతో చేతులు జోడించి విన్నపం చేస్తున్నాను. 15 ఫిబ్రవరి 2026ను ఒక ప్రయోగంగా అయినా సరే ఈ నియమాలు పాటించండి. మీ ఇంటి మహిళలకు, తల్లులకు, అక్కచెల్లెళ్లకు ముందుగానే చెప్పండి. ఆ రోజు బజారుకు వంగ, ముల్లంగి, ఉల్లి, వెల్లుల్లి, మినుముల పప్పు అస్సలు కొనకండి.
ఒకరోజు ముందుగానే వంటగదిని శుభ్రం చేసి గంగాజలం చల్లి పవిత్రం చేయండి. ఎందుకంటే వంటగది ఇంటి ముఖ్య కేంద్రం. వంటగది శుద్ధమైతే మొత్తం ఇల్లు శుద్ధమవుతుంది. ఈ వీడియో చేయడం వెనుక నా ఉద్దేశం మిమ్మల్ని భయపెట్టడం కాదు, మిమ్మల్ని జాగరూకం చేయడం. మన పూర్వీకులు, మునులు ఏర్పరిచిన నియమాల వెనుక లోతైన విజ్ఞానముంది. వారికి గ్రహాల చలనం మన శరీరం, మనస్సు మీద ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలుసు. వారికి ఏ రోజు ఏ భోజనం విషమవుతుందో, ఏది అమృతమవుతుందో తెలుసు. ఈరోజు ఆధునిక విజ్ఞానం కూడా ఈ మాటలను అంగీకరిస్తుంది. భోజనం మన అవచేతన మనస్సు మీద లోతైన ప్రభావం చూపుతుందని. మరి మీరు వాగ్దానం చేస్తారా, ఈ మహాశివరాత్రికి ఈ 3 కూరగాయలను మీ ఇంట్లోకి రానివ్వరని? అవును, మరొక రహస్యమైన మాట చాలా తక్కువ మందికి తెలుసు. మహాశివరాత్రి రోజు ఉప్పు వాడకం కూడా తక్కువ చేయాలి. సాధ్యమైతే సైంధవ ఉప్పు మాత్రమే వాడండి, సాధారణ ఉప్పును వదిలేయండి. దీనివల్ల మీ శరీరంలో నీటి సమతుల్యం ఉంటుంది. మీరు సాధనలో ఎక్కువ సమయం కూర్చోగలరు. గుర్తుంచుకోండి, 15 ఫిబ్రవరి 2026 మీ భాగ్యాన్ని మార్చగల రోజు. కావాల్సింది కొంచెం జాగ్రత్త, శ్రద్ధ. శివుడు చాలా భోలేనాథ్, ఒక్క లోటా నీళ్లతో సంతోషిస్తాడు. కాని వారు రుద్రుడు కూడా. మనం బుద్ధిపూర్వకంగా నియమాలు ఉల్లంఘిస్తే వారి కోపాన్ని కూడా ఎదుర్కోవాలి. దారిద్ర్యం, కంగాలిని ఆహ్వానించకండి. మీ ఇంటిని ఆలయంగా మార్చండి. సాత్విక భోజనం చేయండి. అప్పుడు చూడండి మహాదేవుడి అనుగ్రహం మీ మొత్తం కుటుంబం మీద ఎలా కురుస్తుందో. చివరిగా ఇంతే చెప్తాను, విశ్వాసమే ఫలివంతమవుతుంది. మీరు విశ్వాసంతో ఈ నియమాన్ని పాటిస్తే మీకు ఫలితాలు తప్పకుండా కనిపిస్తాయి. మనస్సులో సందేహంతో చేస్తే అమృతం కూడా విషమవుతుంది. మహాదేవుడు మీ అందరినీ రక్షించుగాక. మీ ఇంటి గోదాములు ఎప్పుడూ నిండుగా ఉండుగాక. మీ అందరికీ మహాశివరాత్రి ముందుగా శుభాకాంక్షలు. ఈ సమాచారాన్ని మీకే పరిమితం చేయకండి. మీ స్నేహితులు, బంధువులు, కుటుంబ గ్రూపుల్లో ఇప్పుడే పంచండి. ఏమో, మీ పంచడం వల్ల ఎవరో ఒకరి ఇంట్లో అనుకోకుండా జరిగే పాపం ఆగిపోవచ్చు. ఆ పుణ్యం మీకే వస్తుంది. ఎందుకంటే మంచి మాటలు పంచడం కూడా ఒక రకమైన శివసేవే. ఈ వీడియో మిమ్మల్ని లోతుగా కదిలించి మీ జీవితాన్ని మార్చాలని ఆశిస్తున్నాను. మన ఆచారాలు, విశ్వాసాలు మనల్ని రక్షిస్తాయి. అవి మన పూర్వీకులు మనకిచ్చిన అమూల్యమైన సంపద. మరి మరిన్ని ఇలాంటి హృదయాన్ని తాకే జ్ఞానవంతమైన విషయాలు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సమయాన్ని విలువైనదిగా చేసి మీ మనస్సును శాంతితో నింపే మరిన్ని కథలు, సలహాలు మీకు అందజేస్తాను. మీ ప్రేమ, మీ విశ్వాసం నా ప్రేరణ. హర హర మహాదేవ్.